నమస్కారం, merzaa television కి స్వాగతం.
కళ్యాణదుర్గంకే 30 టికెట్లు.
ఇప్పుడు ఊరెందుకురా? ఏదైనా పెళ్ళా పండగ?
ఎలక్షన్స్ కదరా, ఓటేయడానికి పోతున్నా.
ఎలక్షన్స్ కి ఇంకా చాలా టైం ఉంది కదా, ఇంత ముందుగానే పోతాండావు. అయినా 30 టికెట్లు ఎందుకు?
కళ్యాణదుర్గం నుంచి వచ్చేసి అమ్మా నాన్నలకి దూరంగా ఇక్కడ బతుకుతున్నామంటే మన అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలనే కదా ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నాం.
అయితే
అయితేంద్ర అయితే ఈసారి సురేంద్రన్న ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. మన నియోజకవర్గంలో ఆయన్ని ఎలాగైనా గెలిపించుకుందామనే ఊరికి వెళ్తున్నా.
ప్రతి ఒక్క పొలిటీషియన్ వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. అందుకని వాళ్ళ కోసం మన టైం వేస్ట్ చేసుకుని ఇన్ని రోజులు ముందు పోవాల్సినంత అవసరం లేదు కదా.
అవునరా నిజమే. పొలిటీషియన్ అయితే నువ్వన్నట్లు నేను కూడా అలాగే వెళ్ళిపోయి ఓటు ఎవరికో ఒకరికి వేస్తాంలే, ఓటుని వినియోగించుకోవాలి కదా అనుకునేవాడిని. కానీ సురేంద్రన్న నాయకుడు రా.
పొలిటీషియన్ కి నాయకుడికి తేడా ఏంటి?
పొలిటీషియన్ అంటే తన కోసం, తన స్వలాభం కోసం రాజకీయాలు చేసుకుంటూ 5 ఏళ్లకు ఒకసారి జనాన్ని గొర్రెలు చేసుకుంటూ పోతాడు. నాయకుడంటే ఎదుటోడి కష్టాన్ని గుర్తించి ఆ కష్టం తీర్చగలిగిన వాడు. అలాంటి నాయకుడే సురేంద్రన్. ఇలాంటి నాయకుడిని మనం ఖచ్చితంగా ఎన్నుకోవాలిరా. అందుకే ఇన్ని రోజుల ముందే కళ్యాణదుర్గం వెళ్లి ఆయన్ని గెలిపించాలని నా వంతుకు కృషి చేస్తున్నా.
అయితే ఇంత ముందే ఎందుకు రా పోవడం?
మన ఇంట్లో పెళ్ళైతే అదే రోజు పోతావారా? ముందే వెళ్ళి చక్కదిద్దుకుంటాం కదా. మనం ఒక్కటే ఓటేస్తే చాలనుకుంటున్నారా? ఇంకో 100 మంది తీసుకెళ్ళైనా సరే మన ఊరెళ్ళి ఆయన మంచితనం గురించి, ఆయన వ్యక్తిత్వం గురించి అందరికీ చెప్పి ప్రజలకు మంచి చేయాలనుందిరా. నా వంతుగా సురేంద్రానికి తోడుగా నిలవాలనుంది. ఆయన గెలుపు కోసం పనిచేస్తే ఆయన గెలిచిన తర్వాత మన కోసం, మన అమ్మ నాన్నల కోసం, కళ్యాణదుర్గం అభివృద్ధి కోసం 5 ఏళ్లు కష్టపడతాడురా. కష్టం తెలిసిన మనిషిలా మన సురేంద్రన్న ఏ కష్టాన్ని మన కళ్యాణదుర్గంకి రానివాడు.
నువ్వు చెప్తుంటే నాకు కూడా ఇంట్లో రావాలనిపిస్తుంది. పద వెళ్దాం, ఆయన గెలుపులో భాగమై కళ్యాణ దుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. నా ఓటు సైకిల్ గుర్తుకే. జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం, జై
జై సురేంద్ర, జై సురేంద్ర.
తెలుగుదేశం.
రే ఏంట్రా ఏదో బాగా ఆలోచిస్తాను.
మన భవిష్యత్తు గురించి.
ఇప్పుడు ఏమైందిరా?
మన వాళ్ళు వాళ్ళ స్తోమత కొద్ది చదివించారు. ఉద్యోగం వస్తుందనుకుంటే ఇక్కడ నోటిఫికేషన్స్ రాక మనం వేరే రాష్ట్రాలకు పోయి బతకాల్సి వస్తుంది మామ. ఇక్కడ అమ్మా నాన్నల ఆరోగ్యం కూడా బాగాలేదు. ఇక్కడే ఉండి చూసుకోవాలా లేక వేరే దూరంగా వెళ్ళి బతకాలా ఏం అర్థం కావట్లేదు.
రే, అంతా విన్నాన్రా. మనలాంటి నిరుద్యోగుల కష్టాలు ఆ దేవుడు ఇన్నాడేమో. ఇన్నాళ్లకు మన కళ్యాణ దుర్గానికి ఓ కొత్త నాయకుల్ని పంపించినాడు రా.
ఎవర్రా?
మన సురేంద్రన్న.
ఓ,
సురేంద్రన్న మన ప్రాంత ప్రజల కోసం స్థానికంగా పరిశ్రమలు స్థాపించి ఇక్కడున్న మహిళలకి, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారా. మొన్న లొకేషన్ వచ్చినాడు కదా, ఏపీఐఐసి ల్యాండ్ కంబదూరు మండలం తిమ్మసముద్రం గ్రామంలో ఉంది. ఇక్కడ వనరులను ఉపయోగించుకొని అనంతపురంలో మన కళ్యాణ దుర్గాన్ని ఆటోమొబైల్ హబ్ గా చేస్తాడని హామీ ఇచ్చినారు కదా. ఇక మన సురేంద్ర అన్నకి రోడ్లు, ఫ్యాక్టరీల గురించి బాగా అవగాహన ఉందని మనకు తెలుసు కదా. ఇక రేపటి రోజు మన టాలెంట్ తగ్గ పని మన కళ్యాణ దుర్గంలోనే. ఈసారి సైకిల్ గుర్తుకి ఓటేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం. చంద్రన్న రాష్ట్రం కోసం, సురేంద్రన్న మన కోసం, మన ప్రాంత ప్రజల కోసం. కష్టం విలువ తెలిసిన మనిషిరా మన సురేంద్రన్న. ఆయన్ని గెలిపించుకుంటే పేదోడి కంచంలో అన్నం మెతిపోతాడు. కన్నీళ్లు తుడిచే, కాదు కాదు కాదు, కన్నీళ్లు కూడా రాకుండా కళ్యాణ దుర్గాన్ని కాపాడతాడు. అందుకే నా ఓటు సురేంద్రన్నకే.
సైకిల్ గుర్తుకే మన ఓటేద్దాం.
జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకు ఓటేద్దాం.
మన కళ్యాణదుర్గంలో నిరుద్యోగుల్ని తరిమి కొడదాం. జై తెలుగుదేశం, జై సురేంద్ర.
జై తెలుగుదేశం, జై సురేంద్రన్న.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, మన కళ్యాణదుర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం.
ఇదిగో అక్క, నీ పేరు రాజేశ్వరి, మీ ఆయన పేరు బాబురావు. ఈ 5 ఏళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మ ఒడి ఆటో నేస్తం పథకం కింద 1,02,000 రూపాయలు లబ్ధి చేకూరింది. ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా.
ఒక్క నిమిషం ఆగండి.
అక్క, టీలు గట్రా ఏం వద్దులేక్క. నువ్వు ఉండరా.
ఇదిగో పట్టుకో.
ఏంటక్క ఇది?
ఈ 5 ఏళ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందెంతో చెప్పావు. మరి అలాగే ఈ 5 ఏళ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా. ఇటివు చెప్తా విను. 5 సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది. ఇప్పుడు అదే ఇసుక లారీ 40,000 రూపాయలకు అమ్ముతున్నారు. మా ఇల్లు కట్టుకోవడానికి 3 లారీల ఇసుక పట్టింది. అంటే 1,20,000 రూపాయలు ఒక్క ఇసుకే అయ్యింది. ఇదే కాకుండా సిమెంటు, ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా. మొత్తం కలిపి 2 లక్షలు నొక్కేశాడు. గతంలో కరెంటు బిల్లు నెలకి 200 రూపాయలు వచ్చేది. మరి ఇప్పుడు నెలకి 1000 రూపాయలు పెంచేశాడయ్యా. అంటే సంవత్సరానికి 10,000 రూపాయలు. 5 సంవత్సరాలు కలిపి 50,000 రూపాయలు నొక్కేశాడు కరెంటు కింద.
పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే 10 రూపాయలు తక్కువ. మా ఆయన ఆటోకి రోజుకి 10 లీటర్ల డీజిల్ పడుతుంది. అంటే రోజుకి 100 రూపాయలు, నెలకి 3000 రూపాయలు, సంవత్సరానికి 36,000 రూపాయలు. అంటే 5 ఏళ్లకు కలిపి 1,80,000 రూపాయలు నొక్కేశాడయ్యా మళ్ళీ డీజిల్ కి. ఇదిగో నిత్యావసర ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా. బస్ ఛార్జీలు ఎక్కడికైనా వెళదామంటే డబుల్ చేసేసాడు. ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి, ఇంటి పన్ను, రోడ్డు పన్ను, ఆస్తి పన్ను, చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పన్నులు రుద్దేశాడయ్యా. ఇవన్నీ కలిపి 5 ఏళ్లలో మాకైన ఖర్చు ఎంతో తెలుసయ్యా? మేం పెట్టిన దాంట్లో మీరిచ్చిందెంత? ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ 5 ఏళ్లకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల 11,52,000 రూపాయలు నొక్కేశాడయ్యా. అంటే ఆఫ్టర్ ఆల్ మీరిచ్చింది 1,02,000 రూపాయలు ఒక బటన్ నొక్కి, కానీ మా దగ్గర నొక్కేసింది 10,50,000 రూపాయలు. ఇంకా మీరేదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు. మీరు ఇచ్చిందంతా బోడి ఇంకా చెప్తున్నావు. కాబట్టి ఈసారి మా చంద్రన్నకే ఓటేస్తాం, మా టీడీపీనే గెలిపించుకుంటాం. వెళ్ళి ఎలవయ్యా.
అమ్మ ఒడి ఆటో నేస్తం కట్ చేస్తాం.
మా చంద్రన్న పెట్టిన సూపర్ 6 పథకాలు ఉన్నాయిగా,
తొందరలో నీ ఇల్లు రోడ్ వైండింగ్ లో పోతుంది.
మళ్ళీ గెలిపించడానికి మా ఆంధ్ర ప్రజలు ఏమన్నా తెలివి తక్కువ వాళ్ళు అనుకుంటున్నారా? వచ్చేది బాబే, ఇచ్చేది బాబే.
ఏయ్!
ఏయ్, ఎలా వెళ్ళు, ఎలవయ్యా, ఎల్లడే.
పదండ్రా.
వచ్చారు ఊపుకుంటూ వైసీపీ జెండాలు వేసుకొని. ఈసారి బుద్ధునోడెవ్వడు నమ్మడు మీ మాట.
శభాషక్క, బాగా చెప్పావు. మద్యం ధరలు పెంచేసి నా దగ్గర కూడా 5 ఏళ్లలో 2,16,000 నొక్కేశాడు దుర్మార్గుడు.
ఈ జెండా పట్టుకుని మరి ఏళ్ళతోటి ఎందుకు తిరుగుతున్నావు? బుద్ధి లేదా?
బుద్ధి లేక కాదక్క, బుడ్డి లేక. నా కోటర్ మందు 500 ఇస్తానంటే వచ్చా, లేకపోతే ఎవడొస్తాడు?
సర్లే, ఓటెవరికేస్తావు?
ఇవన్నీ తీసుకుని చంద్రన్నకే వేస్తా.
నచ్చావురా తమ్ముడు. ఇలా అందరిలో మార్పు వచ్చి మన చంద్రన్నకే ఓటేయాలి.